మన ప్రైడ్ ఆఫ్ Ongole ప్రకాశం పంతులు గారని 67th వర్ధంతి రోజు ఇవాళ ఎంటైర్ కలెక్టరేట్లో అండ్ వాళ్ళు రిలేటివ్స్ వాళ్ళందరితో ఇవాళ ఆయన కలెక్టరేట్లో ఉన్న ఆయన విగ్రహంకి మాల మర్యాద చేయడం జరిగింది. ఆయన చేసిన ఎన్నో త్యాగము, ఆయన మన దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న విధానము, ఆయన మన కోసం ఇచ్చేసిన ఈ ప్రిన్సిపల్స్ అండ్ ఆస్పిరేషన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఇవాళ అందరూ గుర్తు చేయడం జరిగింది. ఇట్లాంటి ఒక ఉన్నతమైన ఒక ఆత్మ మన జిల్లాలో పుట్టి దేశవ్యాప్తంగా ఆయనకుంటున్న కాంట్రిబ్యూషన్స్ ఉన్నది అందరికీ కూడా గర్వకారణము. అది ఖచ్చితంగా మన అందరూ కూడా గుర్తింపు చేసుకొని ఆయన ఇచ్చిన దిశలో మనం అందరూ కూడా ఖచ్చితంగా నడుపుతున్నామని అందరూ కూడా ఇవాళ ప్రతిజ్ఞ చేసుకొని ఖచ్చితంగా ఆయన గుర్తు ప్రతి ఒక్క ప్రకాశం జిల్లాలో ఉంటున్న ప్రతి ఒక్క పౌరులు కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
నాడు టంగుటూరు సంతోష్ కుమార్ నా పేరు. ఇవాళ ముత్తాత గారి 67వ వర్ధంతి సందర్భంగా కలెక్టర్ గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ మరి ప్రోగ్రాములు కొంచెం పోస్ట్పోన్ చేసుకుని తాతగారి ఈ వర్ధంతిని చొరవ తీసుకొని ఘనంగా నిర్వహిస్తున్న కలెక్టర్ గారికి మా కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.